Har Har Mahadev. arunachalashiva. ప్రస్తుతం అయితే నేను నేపాల్లో ఉన్నాను అనమాట. కుంభమేళాకి వెళ్ళి కుంభమేళా నుండి డైరెక్ట్గా నేపాల్కి వచ్చాను. దీనికి ముందు నేపాల్కి ఎలా రావాలి అన్నది ఒక వీడియో ఉందన్నమాట, ఆ వీడియో చూడండి. సో తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను పోహ్రాలో ఉన్నాను. పోహ్రాలో చూడాల్సిన ప్రదేశాలన్నీ కూడా దాదాపు ఒక 7-8 ప్రదేశాలు ఉన్నాయన్నమాట. మొత్తం కూడా చూపిస్తాను. ఇక్కడ నుంచి చూడండి లేక్ వ్యూ ఎలా ఉందో, నెక్స్ట్ రేంజ్ అన్నమాట. ఇక్కడైతే రుద్రాక్షలు కుప్పలు కుప్పలుగా అలాగే చెట్లు కాసి అలాగే కింద పడిపోయి ఉన్నాయి. సో వేరుకున్న వాళ్ళకి ఏరుకున్న ఉన్నాయి ఇక్కడ. సో లోపలికి వెళ్ళి మొత్తం కూడా ఈ పోహ్రాని ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం చేస్తాను. పోహ్రా నుండి సాయంత్రం కాఠ్మాండూకి వెళ్తున్నాం అన్నమాట. అక్కడ పశుపతినాథ్ చూపిస్తాను. తర్వాత మళ్ళీ పోహ్రా వచ్చి పోహ్రా నుంచి మళ్ళీ ముక్తినాథ్కి వెళ్తాము. ప్రజెంటు నరేంద్ర మోడీ గారు అయితే అక్కడ ఉన్నారన్నమాట ముక్తినాథ్లో. సో ఇప్పుడు కొంచెం అక్కడ ఇదిగా ఉంటుందని చెప్పేసి వెళ్ళలేదు. సో ఇప్పుడు ఈరోజు సాయంత్రం అయితే కాఠ్మాండూకి వెళ్తున్నాము. లోపల ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకొని ఉన్నటువంటి ప్లేసెస్ అన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసే విధానం చూపిస్తారన్నమాట. క్యా తేల్ మోజీ, క్యా తేల్
मालिश के लिए, मालिश।
మాలిష్ కర్నే కే లియే. arunachalashiva. చాలామందికి నేపాల్ యాత్ర చేయాలని ఉంటుంది, కానీ పక్క దేశమని భయపడుతూ ఉంటారన్నమాట. ప్రధానంగా మన ఇండియా నుండి నేపాల్కి రావడానికి దాదాపుగా 13 ఇండియన్ బార్డర్స్ ఉన్నాయి. అందులో ప్రధానంగా ఉపయోగించేవి 4 బార్డర్లు అన్నమాట. అవి సునోలి, భైరవ, రక్సోల్, అలాగే సీతాపూర్ అన్నమాట, జనక్పూర్ అంటారు. ఈ విధంగా 4 బార్డర్స్ అయితే ఉంటాయి 4 స్టేట్ల నుండి. అందులో మన తెలుగు వారికి చాలా కంఫర్టబుల్గా ట్రావెల్ చేయగలిగిన బార్డరు సునోలి బార్డర్ అన్నమాట. అదే అందరికీ కూడా చాలా కంఫర్ట్ బార్డర్ అని చెప్పొచ్చు. నేపాల్ యాత్ర చేయాలనుకునే తెలుగువారు డైరెక్ట్గా మన 2 తెలుగు రాష్ట్రాల నుండి గోరఖ్పూర్ జంక్షన్కి అయితే ట్రైన్స్ అవైలబుల్లో ఉంటాయన్నమాట. ఈ గోరఖ్పూర్ జంక్షన్ నుండి మనకి సొనోలి బార్డర్కి డైరెక్ట్గా బస్సులు, క్యాబ్స్ అవైలబుల్లో ఉంటాయి. బస్సులు అయితే గవర్నమెంట్ బస్సులు 150 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలాగే ప్రైవేట్ క్యాబ్స్ అయితే ఆల్మోస్ట్ 300 to 500 rupees అయితే ఛార్జ్ చేస్తారన్నమాట. సొనోలి బార్డర్కి మీరు రీచ్ అయినట్లయితే మీరు డైరెక్ట్గా నేపాల్లోకి ఎంటర్ అయిపోయినట్టే. అలాగే మీరు గమనించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే గోరఖ్పూర్ జంక్షన్ నుండి మనకు వారణాసి అంటే కాశీ మరియు అయోధ్య కూడా చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. ఆ రెండు పుణ్యధామాలు కూడా, మోక్షధామాలు కూడా మీరు దర్శనం చేసుకొని నేపాల్ వైపు అడుగులు వేయొచ్చు.
दान र सहयोगको माध्यमबाट इलाका पवित्र शिवालयको रूपमा विकसित भइरहेको हुँदा यसलाई जति सक्छ त्यति गरौँ।
పోఖ్రాలో మహాదేవ్ టెంపుల్ అన్నమాట. ఎక్సలెంట్ వ్యూ ఉంది. యాక్చువల్గా అయితే డ్రోన్ ఎగరేద్దాం అనుకున్నాను, డ్రోన్ పర్మిషన్ లేదంట. దానికి 3000 రూపాయలు ఇండియన్ రూపీ కట్టమన్నారు.
इलाका निर्माण कार्यमा सहभागी बनौँ।
సో అందుకనేసి డ్రోన్ ఎగరేయట్లేదు.
मन्दिर परिसरको अवलोकन गर्दै धार्मिक निर्माण कार्यका लागि आफ्नो मनैदेखि आफूले सक्ने दान र सहयोग गर्न नछुटाऊ।
మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి ఎంత బాగుందో ఇక్కడ సిచ్యువేషను. ఇక్కడ ఉన్నటువంటి ప్లేసెస్ అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్ అన్నమాట. మనకు సోనోలి బార్డర్ నుండి డైరెక్ట్గా పోఖ్రాకి వెహికల్స్ ఉంటాయన్నమాట. 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మీరు నైట్ స్టే చేయడానికి రూమ్ ఆల్మోస్ట్ ఒక 1000 రూపాయలు పడినా కూడా 2000 రూపాయల్లో పోఖ్రాకి రీచ్ అయిపోతారన్నమాట. సో అక్కడ దాదాపుగా 8 దర్శనీయ ప్రదేశాలు ఉన్నాయి. అందులో మీకు ఇప్పుడు చూపిస్తున్నటువంటి మహాదేవ్ మందిరం ఇక్కడ బిగ్గెస్ట్ టూరిస్ట్ అట్రాక్షన్ అన్నమాట. సో చాలా అద్భుతంగా ఉంటుంది. డ్రోన్స్ ఇవన్నీ కూడా అలౌ ఉండదు ఇక్కడ. సో మీకు మొదటగా చూపిస్తున్నటువంటి ఆలయం ఇది. నేను మీరు ఎప్పుడైనా కూడా నేపాల్కి వచ్చినప్పుడు నేపాల్లో చూడాల్సిన the best place అన్నమాట ఇది. అది పోఖ్రాలో ఉంటుంది. పోఖ్రాలో ఆల్మోస్ట్ ఒక 7-8 ప్లేసెస్ ఉన్నాయి. అందులో ప్రధానంగా ఈ ప్లేస్ని దర్శిస్తే అసలు మీకు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నేపాల్ అంటే ఏంటి అనేది చూడవచ్చు. మనం ఎంత హైట్లో ఉన్నామో కింద మీకు కనబడుతుంది అనమాట పోఖ్రా సిటీ అది మొత్తం కూడా. దీని ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఏ విధంగా చూడాలి, బడ్జెట్లో ఏ విధంగా చూడాలి, మొత్తం కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. మనకు మన దేశంలో ఆర్థిక రాజధాని ముంబైగా ఏ విధంగా పిలుస్తారో నేపాల్లో పోఖ్రా సిటీ కూడా అలాంటిదన్నమాట నేపాల్ కంట్రీకి. సో అక్కడ మనకు 8 దర్శనీయ ప్రదేశాలు ఉంటాయి. మనం పోఖ్రాలో దిగిన తర్వాత ప్రైవేట్ క్యాబ్స్ యూజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. వాటికి ఆల్మోస్ట్ ఒక పర్సన్కి 1000 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. అంటే ఒక్కొక్క ప్లేస్కి దాదాపుగా 100 రూపాయలు ఛార్జ్ చేస్తారన్నమాట. సో మనకి అక్కడికి ఆల్మోస్ట్ ఒక 3-4 వేల వరకు పోఖ్రాలోనే ఖర్చు వస్తుంది. సో ఇది పక్క కంట్రీ కదా, వీసా ఇవన్నీ అవసరమా అని చెప్పేసి చాలామంది డౌట్స్ ఉంటాయన్నమాట. సో మన ఇండియాలో ఏ విధంగా తిరుగుతామో ఆ విధంగానే నేపాల్లో అయితే తిరగవచ్చు. కాకపోతే అన్ని ఘాట్ రోడ్స్ ఉంటాయి. మనకి ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్ర చేస్తున్నప్పుడు ఎలాంటి అనుభవం అయితే ఉంటుందో అదే అనుభవం మనకి నేపాల్ యాత్రలో కూడా ఉంటుందన్నమాట. ఫుడ్ ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి. సో నేపాల్ యాత్ర ఎప్పుడైనా కూడా కొంచెం ఎక్కువగానే ఖర్చు అవుతుందన్నమాట, ఘాట్ రోడ్స్ కాబట్టి. మొత్తం కూడా ఈ టెంపుల్ చుట్టూ ఈ విధంగా శివలింగాలను పెట్టినారన్నమాట. నిజంగా ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. ఇవన్నీ చూస్తూ మనం స్వామివారిని ప్రదక్షిణ చేస్తూ ఉంటే, అది కూడా కింద మనం పోఖ్రా సిటీ పైన ఉంటామన్నమాట. సిటీ మొత్తం కనబడుతూ నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఇది.
మీరు ఇక్కడ చుట్టూ చూస్తున్నారు కదా, చూడండి మొత్తం కూడా దీని చుట్టూ ప్రదక్షిణగా శివలింగాలను పెట్టారన్నమాట. పరమశివుడు కూర్చున్నటువంటి భంగిమ. కింద మీకు లేక్ సైడ్ వ్యూ కనబడుతుంది అనమాట. ఖచ్చితంగా నేపాల్కి వచ్చినప్పుడు ఈ ప్లేస్ మాత్రం మిస్ అవ్వ. వెనకాల మనకి డమరుకం పెట్టారన్నమాట. కింద మీకు లేక్ సైడ్ వ్యూ కనబడుతుంది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. అంటే ఈ నేపాల్ మొత్తం కూడా ఒక దేవభూమి అన్నమాట. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒక ట్రాన్స్లోకి తీసుకువెళ్తూ ఉంటుంది మనస్సుని. సో ఎప్పుడైనా నేపాల్ యాత్ర చేసేటప్పుడు పోఖరాలో ఉన్నటువంటి ఈ టెంపుల్ మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. చాలా మంచి పీస్ ఇస్తుంది అనమాట మైండ్కి.
నేను మహాకుంభమేళాలో 4 రోజులు పుణ్యస్థానాలు ఆచరించి అక్కడ నుండి డైరెక్ట్గా నేపాల్కి అయితే వచ్చానన్నమాట. నేపాల్ పోఖ్రాకి వచ్చేంత వరకు నాకు వచ్చినటువంటి ఖర్చు దాదాపుగా 4,500 రూపాయలు మన ఇండియన్ కరెన్సీ ఖర్చు వచ్చిందన్నమాట. రూమ్స్, ఫుడ్డు, స్టే, అలాగే ట్రావెలింగ్, అలాగే సైట్ సీయింగ్ మొత్తం కలిపి 4,500 ఆల్మోస్ట్గా 5,000 వరకు ఖర్చు వచ్చిందనమాట. ఇక్కడ నుండి మేము బయలుదేరి కాఠ్మండు వెళ్తున్నాము. ఈ పోఖ్రా సిటీ అన్నది మనకి మిడిల్ పాయింట్ అన్నమాట. కాఠ్మాండు పశుపతినాథ్ ఆలయానికి కానీ ముక్తినాథ్ ఆలయానికి కానీ ఇది సెంటర్ పాయింట్ అన్నమాట. మీరు రైట్కి వెళ్తే కాఠ్మాండు పశుపతినాథ్ వస్తుంది, లెఫ్ట్కి వెళ్తే ముక్తినాథ్ వస్తుంది. ముక్తినాథ్ అన్నది కొంచెం ఎక్స్పెన్సివ్ అన్నమాట. అయితే డైరెక్ట్గా మీకు పోఖ్రా నుండి డైరెక్ట్గా కాఠ్మాండుకి కానీ ముక్తినాథ్కి కానీ డైరెక్ట్గా బస్సులు అయితే అవైలబుల్లో ఉంటాయి, నో ప్రాబ్లము. మీరు ఎటు వెళ్ళినా కూడా ముక్తినాథ్ సైడ్ వెళ్తే మీకు దాదాపుగా 1500 రూపాయలు బస్ ఛార్జీ ఉంటుంది. కాఠ్మాండు సైడ్ వెళ్తే మీకు ఆల్మోస్ట్ ఒక 1200 వరకు బస్ ఛార్జీ వస్తుందన్నమాట. మనాకామ్న మనకి మధ్యలో వస్తుంది, కాఠ్మాండు వెళ్ళే దారి మధ్యలో వస్తుందన్నమాట మనాకామ్న శక్తిపీఠము. అక్కడ మీరు దిగాలంటే ఆల్మోస్ట్ ఒక 500లోనే దింపేస్తారు. సో ఆల్మోస్ట్ మీరు కాఠ్మాండు ఈ యాత్ర మొత్తం చూసుకున్నా కూడా దాదాపుగా ఒక 15 నుంచి 20 వేలలో మీరు ఈ యాత్రని పూర్తి చేసుకుని రావచ్చు అన్నమాట. ముక్తినాథ్ వెళ్తే కొంచెం ఎక్కువ ఖర్చు వస్తుంది, అక్కడ వెహికల్స్ ఉండవు కాబట్టి సో కొంచెం ప్రాబ్లం అవుతుంది అన్నమాట. కాకపోతే జీవితంలో ఖచ్చితంగా ఈ నేపాల్ యాత్ర చేయాలి.